Telugu వెండితెరపైకి ఎందరో హీరోయిన్లు తమ అందంతో, గ్లామరస్ లుక్స్తో అలరిస్తూ వస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది హీరోయిన్లను చూస్తే మాత్రం నటించింది తక్కువ సినిమాల్లోనే అయినప్పటికీ వాళ్ళు నటించిన ఆ కొద్ది సినిమాల్లోనే చాలా అందంగా గ్లామరస్గా కనిపిస్తూ ఇప్పుడు నేటికి గుర్తుండిపోయేలా ఉన్న హీరోయిన్లు ఉన్నారు. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఓ హీరోయిన్ గురించి. తెలుగులో నటించింది తక్కువ సినిమాలే అయినప్పటికీ నటించిన సినిమాలు మంచి హిట్స్ సంపాదించుకోవడం మాత్రమే కాదు, గ్లామరస్ హీరోయిన్గా అందరికీ గుర్తుండిపోయింది. మరి ఆ హీరోయిన్ పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ రావడంతో ఆ హీరోయిన్కి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి రావడం మొదలైంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, షాహీన్ ఖాన్. ఇలా పేరు చెప్తే గుర్తుపట్టడం కష్టమేమో కానీ ఆమె నటించిన సినిమా పేరు చెప్తే అవునా, నిజంగా ఆ హీరోయిన్ చాలా అందంగా ఉంటుంది ఆ సినిమాలో అని అనక మానము. ఇక ఆ సినిమా ఏదో కాదండి, వేణు తొట్టెంపూడి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సినిమా చిరునవ్వుతో. చిరునవ్వుతో సినిమా ప్రేక్షకులందరినీ బాగా అలరించిన సినిమా. ఈ సినిమాకి మాటలు కథను అందించింది ఎవరో కాదు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. అందుకే ఈ సినిమాలోని ప్రతి డైలాగ్ ఎంతో టైమింగ్తో అందరినీ బాగా ఆకట్టుకున్న డైలాగ్స్. అలా చిరునవ్వుతో సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది షాహీన్. ఈ సినిమాలోని తన అందం, నటన ప్రేక్షకులందరినీ నేటికీ గుర్తుండిపోయేలా చేసింది. అలా నటించిన మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత షాహీన్ కేవలం తెలుగులోనే కాదు, తమిళ్లో కూడా ఎన్నో సినిమాలు నటించింది. ముఖ్యంగా హీరో విజయ్తో కలిసి బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందుకుంది. అలా హీరోయిన్ గా అలరిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న తక్కువ సమయంలోనే తన సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. ఇక ప్రేమించిన తన వ్యక్తిని పెళ్లి చేసుకుని మళ్లీ సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. ఇదిగో ఇన్నేళ్ల తర్వాత, దాదాపు పదిహేనేళ్ల తర్వాత మళ్లీ తన సోషల్ మీడియా ద్వారా యాక్టివ్గా కనిపిస్తూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. అలాంటి షాహీన్ ఖాన్ ఆమె కుటుంబ నేపథ్య విషయంలోకి వెళ్తే ఆవిడ భర్త ఎవరో, కూతురు ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. చిరునవ్వుతో సినిమాతో ఎంతో అందంగా కనిపించిన షాహీన్ ఇప్పుడు అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఇక ఆమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే షాహీన్ భర్త పేరు తాకిం హసీన్ ఖాన్. ఇతడు ముంబైకి చెందిన ఒక వ్యాపారవేత్త. బిజినెస్ మ్యాన్ గా కేవలం ముంబైలో మాత్రమే కాదు, దుబాయ్లో కూడా ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అలా ప్రముఖ బిజినెస్ మ్యాన్ ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది షాహీన్ ఖాన్. ఇక షాహీన్ ఖాన్ కి ఒక కూతురు కూడా ఉంది. కూతురుని చూస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. తల్లిని మించిన అందంతో ఎంతో క్యూట్ గా కనిపిస్తోంది. ఇక కూతురు పేరు సారా. టీనేజ్ లోకి అడుగుపెట్టిన తన కూతురుతో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ ని షేర్ చేసింది షాహీన్ ఖాన్. చూస్తున్న అభిమానులందరూ మీ ఇద్దరు తల్లి కూతురులా కాదు, అక్కా చెల్లెల్లా కనిపిస్తున్నారు అంటూ కమెంట్స్ పెడుతున్నారు.
రెండు వేల సంవత్సరంలో చిరునవ్వుతో సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమై మళ్ళీ దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చి తన లైఫ్కి సంబంధించిన విషయాలను షేర్ చేసుకుంటూ వస్తోంది షాహీన్ ఖాన్. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ ఫోటోలు ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటూ మళ్ళీ వెండితెర మీద ఎప్పుడు కనిపిస్తారు అంటూ కమెంట్స్ పెడుతున్న నేపథ్యం. అదండి అసలు సంగతి. మరి చిరునవ్వు సినిమాతో తన అందంతో నటనతో అలరించిన హీరోయిన్ షాహీన్కి సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.